ఈ వీడియోలో మిరప తోటకి ఆశించినటువంటి తెగులు వరంగల్ జిల్లా, భూపాలపల్లి జిల్లా, నర్సంపేట, ములుగు, చిట్యాల ప్రాంతాలలో ఎక్కువగా మిరప తోటలకు ఆశించింది. ఈ వీడియోలో మనము చూస్తున్నటువంటి తెగులు పండాకు తెగులు అనుకొని చాలామంది రైతు సోదరులు మిరప తోట పైన తెగుళ్ళ మందులు పిచికారీ చేస్తున్నప్పటికీ కూడాను
ఈ తెగుళ్ళను నియంత్రించలేకపోతున్నామని రైతు సోదరులు వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టడం జరిగింది.
గత 15-20 రోజుల క్రితము వాతావరణంలో సమతుల్యత దెబ్బతినడము, అనగా విపరీతంగా అత్యధికంగా ఎండలు కాయడం వలన తోట బెట్టకు వచ్చి సూక్ష్మ పోషకాల సమతుల్యత దెబ్బతినడం జరిగింది. ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి ఈ తెగులును శిలీంధ్రాల వల్ల ఆశించిన తెగులు కాదు, ఇది సూక్ష్మ పోషకాల లోపంగా భావించవచ్చు. జింక్, ముఖ్యంగా జింక్ డిఫిషియన్సీగా మనము చెప్పుకోవచ్చు. దీని నివారణ కోసము దుక్కిలో ఫార్ములా 4 10 కేజీల బ్యాగును డిఏపి 50 కేజీలు కలిపి సాయిల్ అప్లికేషన్ చేసుకోవచ్చు. లేదా ఫోలియర్ అప్లికేషన్గా అంటే పై పిచికారీగా ఎరీస్ కంపెనీ వారి ఫార్ములా 4 మ్యాక్స్ను లీటర్కి 2.5 గ్రాముల చొప్పున, దాని కాంబినేషన్గా మెగ్నీషియం సల్ఫేట్ను లీటర్కి 5 గ్రాముల చొప్పున ఈ రెండు మందులను కలిపి పిచికారీ చేసినట్లయితే ఈ పండాకు సమస్యను నివారించుకోవచ్చు. అయితే ఒక దఫానే కాకుండా 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసినట్లయితే కనుక ఉత్తమమైన ఫలితాలను మనం పొందవచ్చు. లేదా ఐఎంటీ కంపెనీ వారి కీసైట్ జీని లీటర్కి 5 ml చొప్పున, అందులో మెగ్నీషియం సల్ఫేట్ను లీటర్కి 5 గ్రాముల చొప్పున కూడా కలిపి మరొక పిచికారీ చేసుకోవచ్చు. లేదా వాలాగ్రో కంపెనీ వారి బ్రిక్సిల్ని లీటర్కి 2 గ్రాముల చొప్పున, అందులో కాంబినేషన్గా ఎంసీ ఎక్స్ట్రాను లీటర్కి 2 గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కకు కావలసిన సూక్ష్మ పోషకాలు అంది మొక్క ఆరోగ్యవంతంగా ఏపుగా పెరుగుతుంది. అంతేకాకుండా ఇందులో ఎంసీ ఎక్స్ట్రా కలపడం వలన పక్క కొమ్మలు అధికంగా రావడం జరుగుతుంది. తద్వారా దిగుబడులు కూడా ఎక్కువగా పొందే అవకాశం ఉంటుంది. సో రైతు సోదరులకి ముఖ్య గమనిక, మిరప తోటలో ఖచ్చితంగా నెలలో 2 సార్లు సూక్ష్మ పోషకాలను కనుక పై పిచికారిగా చేసుకున్నట్లయితే మొక్క ఆరోగ్యవంతంగా ఏపుగా పెరుగుతుంది. కాయ యొక్క క్వాలిటీ అంటే నాణ్యత ఎక్కువగా వచ్చి మార్కెట్లో అధిక ధర పలకడం జరుగుతుంది. అలాగే ఎక్కువ వరకు రైతు సోదరులు తెగుళ్ళ మందులు, దోమ మందులను తోటపై పిచికారీ చేస్తూ ఉంటారు. వాటితో పాటు ఖచ్చితంగా సూక్ష్మ మరియు స్థూల పోషకాలను అనగా ఎన్పికేలను మరియు సూక్ష్మ పోషకాలైనటువంటి ఈ zinc, manganese, molybdenum, iron, boron, కాపర్ని కూడా పైపాటుగా మనము నెలలో 2 సార్లు పిచికారీ చేయాల్సి ఉంటుంది.
మిరప నారు ప్రధాన పొలంలో నాటు వేసిన తర్వాత 10 రోజుల నుంచి మిరప మొక్క మొదటి కాపు వరకు కూడాను 3 19లను ఎకరానికి కేజీ చొప్పున 4 నుంచి 5 దఫాలుగా పిచికారీ చేయాలి. ఉదాహరణకు 3-19లుగా మనము చెప్పుకోవచ్చు. ఈ 3-19లను మిరప తోటపై ఏదైనా మనము పిచికారీ చేస్తున్నటువంటి పురుగు మందు కానీ దోమ మందులో కానీ కలిపి మనము పిచికారీ చేసుకోవచ్చు. ఎన్పీకేను పిచికారీ చేయడం ద్వారా మొక్కకు వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది, పక్క నుంచి కొమ్మలు ఎక్కువ రావడం జరుగుతుంది. రైతు సోదరులు ఖచ్చితంగా ఇప్పుడున్న వాతావరణ ప్రతికూలతల లాంటి ఈ ప్రతికూల పరిస్థితులలో ఖచ్చితంగా ఈ 3-19లను ఫార్ములా 4ను పిచికారీ చేయాలి.